ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాసుపత్రుల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు వైద్యులు కృషి చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్టీ పరంగా కల్పించి పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లోని గిరిజన ప్రాంతాల్లో పర్యాటకాభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి అన్నారు. తెలంగాణలో పార్టీలు మారిన శాసనసభ్యుల అనర్హత పిటిషన్లపై రాష్ట్ర శాసనసభాపతి నిర్ణయం తీసుకోవాలని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఒడిశాలో జరిగిన నాలుగో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ జాతీయ క్రీడా మహోత్సవంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన విద్యార్థులు నూట పద్దెనిమిది పతకాలను సాధించారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బోధనాసుపత్రులతో పాటు జిల్లా, సామాజిక, ప్రాంతీయ ఆసుపత్రుల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు వైద్యులు కృషి చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆసుపత్రుల పనితీరుపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిరోజు విధుల నిర్వహణలో భాగంగా వైద్యులు ఎంతమంది రోగులను ఓపీలో చూస్తున్నారో గమనించి నివేదికలు అందజేయాలన్నారు. ఉత్తమ వైద్య సేవలు అందించే వైద్యులు, సిబ్బందిని గుర్తించి ప్రోత్సహించాలని, విధుల్లో అలక్ష్యంగా వ్యవహరించే వారిపై కఠిన చర్యలు ఉండాలని ఆదేశించారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో జరిగే క్యాన్సర్ చికిత్స వివరాలను నమోదు చేసేలా ప్రణాళికలు రూపొందించాలని మంత్రి సూచించారు. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను పార్టీ పరంగా కల్పించి పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం నిన్న సమావేశమైంది. సమావేశ నిర్ణయాలను తెలంగాణ సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాత్రికేయులకు వెల్లడించారు. పంచాయతీలకు వచ్చే ఏడాది మార్చి ఆఖరులోగా ఎన్నికలు నిర్వహించకపోతే పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి రావాల్సిన నిధులు నిలిచిపోతాయని తెలిపారు. బీసీ రిజర్వేషన్లపై కోర్టు తీర్పులు వచ్చిన తరువాతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలపై నిర్ణయం తీసుకోవాలని మంత్రివర్గం నిర్ణయించిందని మంత్రి తెలియజేస్తూ,
పార్టీ పరంగా బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్ లో సీట్లు అలాట్ చేస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని, మిగిలిన ఎంపీటీసీలు, మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ కూడా కోర్టులో ఒక కంక్లూజన్ వచ్చిన తర్వాతనే వాటిని నిర్ణయం తీసుకోవాలని కూడా కేబినెట్ నిర్ణయించడం జరిగింది.
తయారీ రంగ పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ ద్వారా కేంద్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ సహకారంతో ఢిల్లీలో నిర్వహించిన ఇరవై రెండవ సిఐఐ గ్లోబల్ ఎంఎస్ఎంఈ వాణిజ్య సదస్సులో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద వినియోగదారు మార్కెట్లో భారత్ ఒకటిగా అని పేర్కొన్నారు. అలాగే అంతర్జాతీయ అనుసరణీయ ప్రమాణాలపై ఎంఎస్ఎంఈ పరిశ్రమలకు అవగాహన కల్పించాలని ఆయన సూచించారు. ప్రపంచ అవసరాలకు అనుగుణంగా ఉత్పత్తి ప్రమాణాలను సమన్వయం చేయటం వలన దేశ ఎగుమతుల్లో పోటీతత్వం పెరుగుతుందని మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లోని గిరిజన ప్రాంతాల్లో పర్యాటకాభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలో సికపరువు జలపాతాన్ని పర్యాటకుల కోసం జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డితో కలిసి మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజనుల భాగస్వామ్యంతో జలపాతాలను పర్యాటకంగా అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ఇక్కడికి వచ్చే పర్యాటకుల కోసం ప్రాథమిక సౌకర్యాలన్నీ అందుబాటులోకి తెచ్చామని మంత్రి తెలియజేస్తూ,
ఇక్కడ ఉన్నటువంటి ఈ చుట్టూ ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా ఒక ఉపాధి అంటే ఈ వాటర్ ఫాల్స్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మొన్నేమో మన గురుకూట దగ్గరది, సోనం దగ్గరది, మొత్తం మన దగ్గర ఎన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి అన్ని వాటర్ ఫాల్స్ కూడా వాటికి కనెక్టివిటీ రోడ్స్ వేసి అక్కడే ఉన్నటువంటి గిరిజనులకి చుట్టూ షాప్స్ ఇచ్చి అక్కడ వాళ్ళు అమ్ముకునే విధంగా, వాళ్ళకి సొంతంగా ఉపాధి కలిగే విధంగా వాళ్ళకు రెండు నుంచి మూడు లక్షల వరకు వాళ్ళకి గిరిజనులకు సహాయం చేస్తాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మాదక ద్రవ్యాల నిరోధంపై యువతకు అవగాహన కల్పించేందుకు సంకల్పం పేరుతో కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ఈ మేరకు అమరావతిలోని ఓ ప్రైవేట్ విశ్వవిద్యాలయంలో విద్యార్థులకు ఈరోజు అవగాహన కార్యక్రమం నిర్వహించనున్నట్లు చెప్పారు. నిన్న గుంటూరులో పాత్రికేయులతో మాట్లాడుతూ మత్తు పదార్థాలను విక్రయిస్తున్న ఆరుగురు సభ్యుల ముఠాను అరెస్ట్ చేశామన్నారు. వారి నుంచి పదిహేడు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. విశాఖపట్నం భాగస్వామ్య సదస్సు ద్వారా ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక అభివృద్ధి వేగవంతం కానుందని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నెల్లూరులో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ సదస్సు ద్వారా నెల్లూరు జిల్లాకు ఆరు వేల కోట్ల రూపాయలతో పరిశ్రమలు రానున్నాయని తెలిపారు.
టోటల్ గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని రాష్ట్రానికి. కానీ ఊహించని ఫిగర్స్ లో దాదాపు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు పెట్టుబడులు తీసుకురాగలిగారు. నెల్లూరు జిల్లాలో దాదాపు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు పెట్టుబడులు, దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు కూడా ఎంఓయూలు జరిగింది.
తెలంగాణలో పార్టీలు మారిన శాసనసభ్యుల అనర్హత పిటిషన్లపై రాష్ట్ర శాసనసభాపతి నిర్ణయం తీసుకోవాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. ఢిల్లీలో ఆయన నిన్న పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో శాసనసభ్యులు ఏ పార్టీలో గెలిచినా అధికారమున్న పార్టీలో చేరే సాంప్రదాయం కొన్నేళ్లుగా కొనసాగుతుందన్నారు. అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టు నాలుగు వారాల గడువు ఇచ్చిన నేపథ్యంలో కోర్టు ధిక్కరణ పరిస్థితి రాకుండా ఇప్పటికైనా స్పీకర్ కఠిన నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. రాజకీయ ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా చట్టప్రకారం నిర్ణయం తీసుకోవాలని మంత్రి సూచించారు. ఒడిశాలోని రూర్కెలాలో జరిగిన నాలుగవ Eklavya model residential school E M R S జాతీయ క్రీడా మహోత్సవంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన విద్యార్థులు పతకాలను సాధించారు. ముప్పై ఆరు బంగారు, నలభై రెండు వెండి, నలభై కాంస్య పతకాలు కలిపి మొత్తం నూట పద్దెనిమిది పతకాలు సాధించి ప్రతిభ కనబర్చారు. ఖోఖో అండర్ నైన్టీన్ విభాగంలో బంగారు పతకం, వాలీబాల్ ఆటలో బాలురు, బాలికలు వేర్వేరుగా వెండి పతకాలు సొంతం చేసుకున్నారు. ఈ నెల పదకొండు నుంచి పదిహేను వరకు జరిగిన ఈ పోటీల్లో దేశవ్యాప్తంగా ఉన్న ఈఎంఆర్ఎస్ పాఠశాలల నుంచి గిరిజన విద్యార్థులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు వందల పది మంది బాలికలు, రెండు వందల పద్దెనిమిది మంది బాలురు మొత్తం ఇరవై క్రీడా విభాగాల్లో పాల్గొన్నారు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం నెలకొని ఉండే అవకాశం ఉంది. ఈ రోజు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత కొనసాగుతోంది. తెలంగాణ రాష్ట్రంలోనూ చలి తీవ్రత కొనసాగుతోంది. పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదవుతున్నాయి. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు వైద్యులు కృషి చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను పార్టీ పరంగా కల్పించి పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లోని గిరిజన ప్రాంతాల్లో పర్యాటకాభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. తెలంగాణలో పార్టీలు మారిన శాసనసభ్యుల అనర్హత పిటిషన్లపై రాష్ట్ర శాసనసభాపతి నిర్ణయం తీసుకోవాలని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఒడిశాలో జరిగిన నాలుగవ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ జాతీయ క్రీడా మహోత్సవంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన విద్యార్థులు నూట పద్దెనిమిది పతకాలను సాధించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.